సర్వేపల్లి నియోజకవర్గంలోని జనసేన పార్టీ కార్యాలయం నందు సర్వేపల్లి నియోజకవర్గం సమన్వయకర్త బొబ్బేపల్లి సురేష్ నాయుడు అధ్యక్షతన సర్వేపల్లి నియోజకవర్గం మహిళా అధ్యక్షురాలు ఏఎంసీ డైరెక్టర్ గుమ్మినేని వాణి భవానీ నాయుడు ఆధ్వర్యంలో 30 గిరిజన మహిళా కుటుంబాలు జనసేన పార్టీలో చేరారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ పైన అభిమానంతో ఆయన వెంట నడిచేందుకు, పేద బడుగు బలహీన వర్గాలని రాజకీయంగా నడిపించేందుకు ఆయన పెట్టిన జనసేన పార్టీలో సర్వేపల్లి నియోజకవర్గంలో జనసేన పార్టీ ఇన్ఛార్జ్ గిరిజనుల కోసం స్థానిక కూటమి శాసనసభ్యులు చంద్రమోహన్ రెడ్డి ద్వారా చేస్తున్న కృషికి ఆకర్షితులమై జనసేన పార్టీలో చేరడం జరిగిందని అన్నారు. ముత్తుకూరు మండలం నుండి కుడుమల రానమ్మ, చార్మి, కత్తి నర్సమ్మ, వెంకటచాల మండలం నుంచి పోట్లూరు వసంత వారి అనుచరులు, మనుబోలు మండలం నుండి పోట్లూరు శారద వారి అనుచరులు, పొదలకూరు మండలం నుండి పంతగిరి సుబ్బరత్నమ్మ వారి అనుచరులను జనసేన కండువలు కప్పి పార్టీలోకి ఆహ్వానించడం జరిగింది. ఈ కార్యక్రమంలో సందూరు శ్రీహరి, పోట్లూరి సుబ్రహ్మణ్యం, ముత్తుకూరు మండల సీనియర్ నాయకులు రహీం, అక్బర్, చిన్న తదితరులు పాల్గొన్నారు.
రా వచ్చే.
అందరికీ నమస్కారం.
పడకపోయినా పడిచేసేది.
ఉట్కూరు మండలం అక్బర్ బాషా నేను. ఈరోజు జనసేన పార్టీలోకి గిరిజన మహిళలు కనీసం 25 మంది మా సురేష్ నాయుడు నాయకత్వంలో వచ్చి దీంట్లో చేరారు. వాళ్ళకి ప్రతి ఒక్కదానికి మేము అండ ఆదరగా నిలబడి వాళ్ళకి వెనక ముందు ఉండి మేము ఆదరిస్తాము, వాళ్ళతోటే నడుస్తామని కూడా చేసాం. సురేష్ నాయుడు నాయకత్వం వర్ధిల్లాలి.
అందరికీ నమస్కారం. ఈరోజు సర్వేపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ ఆధ్వర్యంలో సర్వేపల్లి నియోజకవర్గంలోని 5 మండలాల నుంచి కూడా మా గిరిజన సోదరిమణులు జనసేన పార్టీలోకి రావడం, వాళ్ళందరినీ కూడా సాదరంగా ఆహ్వానించడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారి ఆశయ సాధనలో మేమంతా కూడా అడుగులు ముందుకు వేస్తాం. రాబోయే రోజుల్లో మహిళా శక్తిని ఈ సర్వేపల్లి నియోజకవర్గంలో ఇంకా ఎక్కువ మందిని మహిళలని రాజకీయాల వైపు నడిపిస్తామని చెప్పి ఏదైతే సర్వేపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ వీర మహిళ గుమ్మినేని వాణి భవానీ నాయుడు గారు ఈ మహిళలందరినీ కూడా కోఆర్డినేషన్ చేసుకుంటూ రాబోయే రోజుల్లో మహిళా శక్తిగా ఏర్పడి వాళ్ళందరికీ కూడా చేతి నిండా చేతి వృత్తులు కావచ్చు, అదేవిధంగా అనేక విధాలుగా వాళ్ళకి సపోర్ట్ చేస్తూ ఇటు రాజకీయం వైపు అటు సేవాభావం వైపు నడిపించే విధంగా అడుగులు ముందుకు వేస్తామని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తూ, ఏదైతే మా అధినేత పవన్ కళ్యాణ్ గారు రెల్లి కులాన్ని ఆయన తీసుకోవడం, పేద గిరిజనులు ఎక్కడైతే అట్టడుగున ఉన్నారో వాళ్ళందరికీ కూడా రోడ్లు కావాలన్న వాళ్ళకు రోడ్లు, కరెంటు కావాలన్న వాళ్ళకి కరెంటు, వైద్యం, విద్య ఇవన్నీ కూడా కూటమిలో భాగంగా ప్రతి ఒక్కరికి కూడా అందుబాటులోకి తీసుకువస్తూ ఇటీవల కూడా మనం చూసాం, ప్రతి పేద కుటుంబానికి మధ్యతరగతి కుటుంబానికి 25 లక్షల వరకు కూడా ఆరోగ్య బీమా కూడా అందించేదానికి ఒక అడుగు ముందుకు వేయడం నిజంగా ఎంతో ఆనందంగా ఉంది. పవన్ కళ్యాణ్ గారి ఆశయాలు నచ్చి ఆయనతో మేమంతా నడుస్తాం, ఆయన మీద అభిమానంతో నడుస్తాం. ఏదైతే మా గిరిజనుల మీద ఆయన చూపిస్తున్నటువంటి ప్రేమ, అభిమానం, ఆప్యాయతలకి అనుగుణంగా మేము కూడా ఒక అడుగు ముందుకు వేస్తామని చెప్పి ఇంతమంది మహిళలు జనసేన పార్టీలోకి రావడం, అందులో గిరిజన మహిళలు రావడం నిజంగా అప్పట్లో స్వతంత్రం కోసం ఏదైతే అల్లూరి సీతారామరాజు గారు పోరాటం చేశారో అదే పోరాట ప్రతిమతో మా కాలనీలు కూడా మా బిడ్డలను కూడా మేము బాగుపరుచుకుంటాం అనేటువంటి ఆలోచనతో రావడం వాళ్ళందరికీ కూడా ఈరోజు మేము మద్దతుగా ఉండి రాబోయే రోజుల్లో ఇంకా వాళ్ళని ముందుకు నడిపించి రాజకీయం వైపు నడిపించి ఏదైతే అంబేద్కర్ గారు కన్న కలలని నిజం చేసే విధంగా పవన్ కళ్యాణ్ గారు కుల మత వర్గ భేదాలు లేకుండా ప్రతి ఒక్కరూ కూడా రాజకీయాలలోకి వచ్చి మన గ్రామాలని మన కాలనీలని ఎలా అభివృద్ధి చేసుకోవాలో వాళ్ళందరికీ కూడా మద్దతుగా ఆయన నడుచుకోవడం, అందులో భాగంగా ఇంతమంది మహిళలు రావడం నిజంగా వాళ్ళందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ మా అధినేత పవన్ కళ్యాణ్ గారి తరపున సర్వేపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ సమన్వయకర్తగా మీకు ఎప్పుడు కూడా అండగా ఉంటామని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తా ఉన్నాం ఈరోజు.
నియోజకవర్గ జనసేన పార్టీ సమన్వయకర్త బొబ్బేపల్లి సురేష్ నాయుడు గారి అధ్యక్షతన ఈరోజు ఇంతమంది గిరిజన మహిళలు జనసేన పార్టీలో రావడం మాకెంతో ఆనందంగా ఉంది. పవన్ కళ్యాణ్ గారి అండదండలు ఎప్పుడు మీకు ఉంటాయని, మేము కూడా ఎల్లప్పుడూ అండగా ఉండి వారికి సమయానికి మేము అందుబాటులో ఉండి వారికి ఏ కష్టం రాకుండా చూసుకుంటామని మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాం.